అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అబ్దుల్లా బిన్ జైద్ బిన్ ఆసిమ్ రజియల్లాహు తాలా అన్హు కథనం ప్రకారం ప్రవక్త సల్లల్లాహు వారు ఎలా వజూ చేసేవారని ప్రశ్నించడం జరిగింది. అది విని అబ్దుల్లా వజూ చేయడానికి నీళ్లు తెప్పించారు. ముందు రెండు చేతులపై నీళ్లు వేశారు. రెండుసార్లు వాటిని కడిగారు. ఆ తర్వాత పుక్కిలించారు. ఆ తర్వాత మూడుసార్లు ముక్కులో నీళ్లు వేసి కడిగారు. ఆ తర్వాత మూడుసార్లు సంపూర్ణంగా ముఖాన్ని కడిగారు. ఆ తర్వాత రెండు చేతులను మోచేతులతో సహా రెండుసార్లు కడిగారు. ఆ తర్వాత రెండు చేతులతో తలపై మసాజ్ చేశారు. అంటే రెండు చేతులను నుదుటి నుండి తల వెనుక భాగం వైపు తీసుకువెళ్ళి మళ్ళీ తల వెనుక భాగం నుండి నుదురు వైపు తిరిగి తెచ్చారు. ఆ తర్వాత రెండు కాళ్లను కడిగారు. మరి ఒక ఉల్లేఖనంలో వస్తుంది, అబ్దుల్లా బిన్ అబ్బాస్ రజల్లాహు తాలాను కథనం ప్రకారం వజూలో ప్రతి అవయవాన్ని ఒక్కసారి కడిగే అనుమతి కూడా ఉంది మరియు రెండుసార్లు కడిగే అనుమతి కూడా ఉంది. అదేవిధంగా ఉస్మాన్ రజల్లాహు తాలాను కథనం ప్రకారం నేను మీకు ప్రవక్త సల్లల్లాహు వజూ పద్ధతిని తెలుపనా అని అన్నారు. అనంతరం ఉస్మాన్ రజల్లాహు తాలాను ప్రతి అవయవాన్ని మూడు సార్లు కడిగారు అని ఆధారాలు కూడా మనకి లభ్యమవుతున్నాయి. జజాకల్లాహు ఖైర్. అస్సలాము అలైకుం.